ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు గొప్ప శుభవార్త. మీరు అధిక పవర్ బిల్ తో ఇబ్బంది పడుతున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా కమర్షియల్, ఇండస్ట్రియల్ రంగంలో ఎన్నో సోలార్ ప్రాజెక్ట్స్ విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక సంస్థ క్రిస్టల్ పవర్ కంట్రోల్స్. ఇప్పుడు నూతనంగా పిఎం సూర్య ఘర్ పథకం ద్వారా డొమెస్టిక్ ఇన్స్టాలేషన్స్ కూడా చేయించున్నాము. దానికి సంబంధించిన బ్యాంక్ లోన్స్ మరియు అన్ని రకముల అనుమతులతో సబ్సిడీ సేవలను అందించబడును. కావున సోలార్ సబ్సిడీ ద్వారా ఇన్స్టాలేషన్ చేయించుకోవాలనుకునే వారు మా యొక్క క్రిస్టల్ పవర్ కంట్రోల్స్ కంపెనీని సంప్రదించగలరు. మరిన్ని వివరాలకు సంప్రదించండి Crystal Power Controls. Contact Talluri Venkatesh, managing partner.
ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఆ పార్వతీ సమేత నిర్మా మహేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మనము, మన ప్రాంతము అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, అన్ని సకల ఐశ్వర్యాలతోటి ఈ ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలం కావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఓం నమో.
భగవంతుడు ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన కోట్లాది మంది భక్తులు ఆ భగవంతుని దర్శించి ఆయన కృపకు పాత్రలు అవుతారు. హిందువుల పండగల్లో అత్యంత ప్రముఖమైన ప్రాముఖ్యత ఉన్నటువంటి పండగగా మహాశివరాత్రి జరుపుకోవడం ఆనవాయితీ. అందరూ బాగుండాలి, అందరూ భగవంతుని దర్శించి భగవంతుని కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.